మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, Telangana United Medical and Health Employees Union రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో మన యూనియన్ జిల్లా మహాసభ ఇక్కడ జరిగింది. ఈ మహాసభకు జిల్లా వ్యాప్తంగా అన్ని పిహెచ్సిలో ఉండేటువంటి వైద్య ఆరోగ్య శాఖలోని అనేక విభాగాల నుంచి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రధానంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఈ డిపార్ట్మెంట్లో అనేక మంది ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపైన కూడా చర్చలు కూడా చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లా పరిధిలో ఉండేటువంటి మొత్తం ఏఎన్ఎంస్ అందరూ, ఈసీ ఏఎన్ఎంలు కానీ, సెకండ్ ఏఎన్ఎంస్ కానీ, అర్బన్ హెల్త్ సెంటర్ ఏఎన్ఎంస్ కానీ, అట్లాగే అవుట్ సోర్సింగ్ ఏఎన్ఎంస్ కూడా ఇక్కడ ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఉన్నారు. ఈ ఏఎన్ఎంలకు అందరికీ కూడా చాలామందికి సకాలంలో జీతాలు రాక కొంతమందికి నెల రోజులు పెండింగ్లో ఉన్నాయి, కొంతమందికి మూడు నెలలు ఉన్నాయి, కొంతమందికి ఆరు నెలలు కూడా పెండింగ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వేతనాలు నెల నెల చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్ పంతొమ్మిది వందల ముప్పై పోస్టులని వెంటనే రిజల్ట్ డిక్లేర్ చేసి వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏఎన్ఎంలకు సంబంధించి మిగిలిపోయినటువంటి వాళ్ళకందరికీ హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలి. బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ వాటి సుప్రీంకోర్టు చెప్పినట్లు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, పని భారం కూడా చాలా పెరిగింది. ఈరోజు ఎన్సిడి ప్రోగ్రామ్స్ మీద ఒత్తిడి చేస్తూ మొత్తం ఆన్లైన్ నిరంతరంగా యాప్ల ద్వారా అన్ని రకాల యొక్క టార్గెట్స్ అన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఏఎన్ఎంల మీద విపరీతం ఒత్తిడి వస్తూ ఉంది. ఈరోజు పర్మనెంట్ ఏఎన్ఎంస్ లేని దగ్గర, ఫస్ట్ ఏఎన్ఎం లేని దగ్గర ఇప్పుడు ఆ ఆ డ్యూటీలు కూడా ఈ ఈ కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్నే చేయించాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కాబట్టి పని భారం తగ్గించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్ఎంస్ ఎవ్వరు కూడా ఎన్సిడి ప్రోగ్రామ్ చేయొద్దు అని చెప్పేసి కూడా మేము యూనియన్గా చెప్పడం జరిగింది. కమిషనర్ కూడా చెప్పినాం, మీరేం భయపడకండి, మొత్తం దాన్ని బహిష్కరించి పని భారం తగ్గించే విధంగా మీరు కొట్లాడాలని చెప్పేసి సందర్భంగా ఈ మహాసభలో కూడా మేము తీర్మానం చేసుకున్నాం. ఇక రెండవది, ఇక్కడ చాలామంది ఉన్నారు, రకరకాల సమస్యలు ఉన్నాయి కామారెడ్డిలో. ఉదాహరణకు అవుట్ సోర్సింగ్ ఏఎన్ఎంస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్ పద్ధతిలోకి కాకుండా కాంట్రాక్టర్ పద్ధతిలోకి, నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలోకి మార్చి రెగ్యులర్గా జీతాలు ఇచ్చే విధంగా, జాబ్ సెక్యూరిటీ ఇచ్చే విధంగా వాళ్ళకి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ప్రత్యేకంగా కామారెడ్డి జిల్లాలో మరి ఇక్కడ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు పోటీ చేసిన నియోజకవర్గం, మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇటువంటి ఈ యొక్క నియోజకవర్గంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇరవై నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మొత్తం ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని ఎనిమిది మందిని తొలగించేశారు. ఆరు నెలలు మూడు నెలలుగా జీతాలు లేకుండా ఇరవై ముప్పై ఏళ్ళు పనిచేసినటువంటి వీళ్ళని తొలగిస్తే ఎవరు పట్టించుకోని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఆ డిఈఓలకు అందరూ కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలో సర్దుబాటు చేసి అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే అవుట్ సోర్సింగ్ పేరిట డిఎంఎన్హెచ్ఓ యొక్క లెటర్ ద్వారా ఒక ఐదు మంది ఫార్మాసిస్టులని ఈరోజు పనిచేయించుకుంటా ఉన్నారు. వాళ్ళని కూడా కాంట్రాక్ట్లకు మార్చాలి, వాళ్ళకు కూడా జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆరోగ్యశ్రీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. ఆరోగ్యశ్రీ ఉద్యోగులకు అందరూ కూడా ఈరోజు వాళ్ళ జీతాలు పెంచాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశాం. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఫైలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెట్టుకుని గవర్నమెంట్ పెండింగ్లో పెట్టింది. వాళ్ళని సంవత్సరం నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఆరోగ్య మిత్రాల యొక్క వేతనాలు పెంచాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఒక తీర్మానం చేసుకోవడం కూడా జరిగింది. వీళ్ళతో పాటు నూట నాలుగులో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వన్ not four ఎఫ్డిహెచ్ఎస్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కు, మరి ఎల్టీలకు, ఫార్మాసిస్టులకు సంబంధించింది వాళ్ళకి ఇప్పటికి కూడా మొత్తం మిగతా డ్రైవర్లు కానీ డిఈఓలు కానీ అందరికీ ఆరు నెలలుగా జీతాలు లేవు. రెండవది జాబ్ సెక్యూరిటీ లేదు, వాళ్ళకు ఉద్యోగాలకు తీసుకోవడం లేదు. నోటిఫికేషన్లు ఉన్నాయని చెప్పేసి వీళ్ళకి ఎవరికి కూడా వేరే మెడికల్ కాలేజీలో, హాస్పిటల్స్లో, పిఎస్సిలో సర్దుబాటు చేయకుండా ఆపేసిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి నూట నాలుగు సిబ్బందికి సంబంధించినటువంటి వాళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయాలి, ఎవరి జిల్లాలో వాళ్ళు పనిచేసుకునేటట్టుగా చర్యలు తీసుకోవాలని, మొత్తం వైద్య ఆరోగ్య శాఖలోని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వాలని చెప్పి, హెల్త్ కార్డు కూడా ఇవ్వాలని ఆ రకంగా మేము డిమాండ్ చేస్తూ సిఐటియుగా ఈరోజు జిల్లా మహాసభల సందర్భంగా తీర్మానం చేసుకున్నాం. రాబోయే కాలంలో ఈ స్థానిక ఎన్నికలు, ఈ ఉప ఎన్నికల తర్వాత పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచన చేసి వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగుల సమస్యలన్నీ తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా కమిటీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రశేఖర్ సిఐటి జిల్లా కార్యదర్శి ఈ మెడికల్ యూనియన్కు గౌరవాధ్యక్షుడిగా మొత్తం ఒక ముప్పై ఐదు మందితో ఈ జిల్లాలో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం జిల్లా అధికారులతో, కలెక్టర్లతో నిరంతరం కూడా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.